హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈ రోజుల్లో వర్కింగ్ ఉమెన్స్కే కాదండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైనా కూడా స్కిన్ అనేది తొందరగా ముడతలు వచ్చి, పింపుల్స్ వచ్చేసి, బ్లాక్ డాట్స్ వచ్చి స్కిన్ అనేది పాడైపోతుందన్నమాట. అలా పాడైపోతుందని బాధపడే వాళ్ళ కోసం నేను ఒక మంచి స్కిన్ టైట్నింగ్ ప్యాక్ అయితే చూపించబోతున్నాను. నేను ఫేషియల్కి వెళ్ళిన దగ్గర కూడా నాకు న్యాచురల్గా స్కిన్ టైట్నింగ్ ప్యాక్ ఒకటి చెప్పండి అక్క అని అడుగుతున్నారు. అందుకని ఈరోజు వాళ్ళ కోసము ఇంకా మీకోసము నేను ఈరోజు ఈ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఎర్ర కందిపప్పును తీసుకున్నానండి. ఈ ఎర్ర కందిపప్పు బదులుగా నార్మల్ కందిపప్పు కానీ శనగపప్పు కానీ తీసుకోవచ్చు. కందిపప్పుని నేను పూర్తిగా పౌడర్లా కాకుండా స్క్రబ్ చేసుకోవడానికి యూజ్ అయ్యేలాగా కొద్దిగా బరకగా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి ఈ ఎర్ర కందిపప్పు పొడిని టూ టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. క్వాంటిటీ అంతా ఈక్వల్గానే ఉండాలండి. కందిపప్పు టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే బియ్యపిండి కూడా రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇది కూడా స్మూత్గా ఉండాలండి బియ్యపిండి. కందిపప్పు రఫ్గా ఉంటుంది కనుక బియ్యపిండి స్మూత్గా ఉండాలి. బియ్యపిండిని కూడా టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇక్కడ నేను ముల్తానీ మట్టి తీసుకున్నానండి. ఇది కూడా టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ముల్తానీ మట్టి బంజారా న్యాచురల్ ముల్తానీ మట్టి తీసుకున్నాను. ఇందులో ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి, ఆరెంజ్, పప్పాయ, శాండిల్. మీ స్కిన్ టోన్కి ఏది యూజ్ అయితే అది మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. మూడు పౌడర్ని కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నా స్కిన్కి పెరుగు అయితే మంచిగా సెట్ అవుతుందని నేను పెరుగుని యాడ్ చేసుకుంటున్నానండి. మీ స్కిన్ టోన్ బట్టి మీరు పెరుగు, మిల్క్ లేదా రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అది మీ స్కిన్ బట్టి యూజ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెరుగుని ఒక్కసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని నీట్గా కలిపేసుకుంటున్నాను. ఒక్కసారి వేసుకున్నాం అనుకోండి ప్యాక్ లూజ్ అయిపోయిందంటే ఫేస్కి అస్సలు పట్టదు. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా వేసుకొని కొద్దిగా థిక్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇదైతే మీరు కంపల్సరీ వేసుకొని ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఇప్పుడు విటమిన్ ఈ క్యాప్సుల్ అయితే యూజ్ చేస్తున్నాను. నేను వేసే పొడులు, పెరుగు, విటమిన్ ఈ క్యాప్సుల్ ఎలా మన స్కిన్ పై యూజ్ అవుతుందో అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. విటమిన్ సి క్యాప్సుల్ వేసేసుకున్న తర్వాత మొత్తం ఇంకొకసారి నీట్గా కలిపేసుకొని ఈ పేస్ట్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫేస్కి అప్లై చేస్తాం కాబట్టి ఫస్ట్ ఫేస్ని స్పాంజ్ కానీ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్తో ఫేస్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడు ఈ ప్యాక్ని అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు నేను ప్యాక్ వేస్తుండగా ఇందులో వేసే పొడులు, దాని యూజెస్ ఏంటనేది చెప్తాను. ఇక్కడ కందిపప్పు పొడిని తీసుకున్నాము కదండి. కందిపప్పులో ప్రోటీన్లు, విటమిన్స్ ఉండటం వలన మన చర్మానికి న్యాచురల్ బ్రైట్నెస్ ఇస్తుంది. డెడ్ సెల్స్ పోయి ఆయిల్ కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇందులో యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఉండటం వలన పింపుల్స్ అనేవి తగ్గి ఫెయిర్నెస్గా, ట్యాన్ రిమూవ్ అయి రఫ్గా ఉన్న చర్మాన్ని మృదువుగా చేస్తుందన్నమాట. ఇంకా బియ్యం పిండిలో ఉన్న అమోనియా యాసిడ్, విటమిన్లు స్కిన్ని బ్రైట్ చేసి సహజ గ్లోనిస్తుంది. బియ్యం పిండితో స్క్రబ్ చేస్తే చర్మం స్మూత్గా ఉంటుంది. చర్మానికి చల్లదనం ఇచ్చి ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. ఈ పిండిని ఫేస్కి అప్లై చేయటం వలన డార్క్ స్పాట్స్ తగ్గించి స్కిన్ ఈవెన్గా కనబడుతుంది. ఇప్పుడు వచ్చేసి ముల్తాని మట్టి అంటే ఇది ఆయిల్ కంట్రోల్ చేసి చర్మాన్ని ఫ్రెష్గా ఉంచుతుంది. యాంటీ బ్యాక్టీరియా ఉండటం వలన మొటిమలు తగ్గి డస్ట్ మలినాలు రిమూవ్ అయి చర్మం క్లీన్గా ఉంటుంది. ట్యాన్ రిమూవ్ అయి స్కిన్ని బ్రైట్ చేస్తుంది. ఎక్కువగా ముడతలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది అనమాట ముల్తానీ మట్టి. ఇందులో మనం పెరుగుని యాడ్ చేసాం కదండి. పెరుగు వలన మన స్కిన్కి చాలా యూజెస్ అయితే ఉన్నాయి. పెరుగులో లాక్టిక్ యాసిడ్, యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఉండటంతో మొటిమల్ని తగ్గించి చర్మాన్ని స్మూత్గా చేస్తుంది. డార్క్ స్కిన్ ఉన్నవారికి పెరుగు మాయిశ్చరైజర్లో సూపర్గా యూజ్ అవుతుందన్నమాట. లాక్టిక్ యాసిడ్ వలన డెడ్ సెల్స్ తగ్గించి స్కిన్ ఫ్రెష్గా కనిపించి చర్మాన్ని కూల్ చేస్తుందన్నమాట పెరుగు. అందువల్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి.
నేను లాస్ట్లో.
వేసుకునే విటమిన్ ఈ క్యాప్సిల్స్ ప్రతి ఒక్క స్కిన్ టోన్కి యూజ్ అవుతాయి కనుక ఎవరైనా వేసుకోవచ్చు. ఇందులో ఉన్న ఆయిల్ చర్మాన్ని హైడ్రేట్ చేసి బ్రైట్గా ఉంచుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ వలన ఏజ్ని తగ్గించి ఫైన్ లైన్స్ తగ్గి పిగ్మెంటేషన్ వలన మచ్చలు తగ్గుతాయి. సన్ డ్యామేజ్ నుంచి విటమిన్ ఈలో ఉన్న యూవీ రేడియేషన్ వలన చర్మం సురక్షితంగా ఉంటుంది. పైగా పింపుల్ వల్ల వచ్చిన మచ్చలను కూడా తగ్గిస్తుంది అనమాట. అందువల్ల నేను ఇవన్నీ వేసుకొని టైట్నింగ్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. వీక్లీ టూ త్రీ టైమ్స్ చేసుకున్నారంటే ఖచ్చితంగా ముడతలు పోయి స్కిన్ గ్లోగా ఉంటుంది. మీకేమైనా టిప్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.